Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రోజుకో అప్డేట్ వస్తోంది. అయినా నిజమైన అర్హుల వేదన మాత్రం తీరడం లేదు. దీనికి కారణం తాము అర్హులమైన అనర్హుల జాబితాలో తమ పేరు చూపించడమేనని దరఖాస్తుదారులు లబోదిబో అంటున్నారు. ఇలాంటి వారికోసం మరో అవకాశం కల్పించాలని ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకొన్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం అనర్హుల జాబితాలో ఉన్న వారు ఏమీ చేయాలి, వారు అర్హులు అని నిరూపించుకొనేందుకు ఎలా ముందడుగు వేయాలి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్తే తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ ప్రక్రియను ప్రారంభించిన విషయానికి తెలిసిందే. జనవరి 26వ తేదీన రిపబ్లిక్ డే సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం ప్రారంభించారు. అయితే గ్రామ సభల్లో ప్రకటించిన జాబితాల్లో చాలా మంది అర్హుల పేర్లు రాకపోవటంతో మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. అయితే గ్రేటర్ జిల్లాల పరిధిలో మాత్రం ఈ పథకం ఇంకా ప్రారంభం కాలేదు. దాదాపు 11 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనవరి 26న రిపబ్లిక్ డే రోజు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించారు. అంతకు ముందే ఈ పథకంలో అర్హుల జాబితాను ప్రకటించిన విషయానికి తెలిసిందే. గ్రేటర్ హైదరాబాద్ జిల్లాల పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల క్షేత్రస్థాయి అధ్యయన ప్రక్రియ పూర్తయింది. గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో మొత్తం 10,70,859 దరఖాస్తులు వచ్చాయి. అయితే వీటిలో చిరునామాలు గుర్తించలేకపోయినవి 10,000లోపు ఉంటాయని తెలుస్తోంది. ప్రస్తుతం వారు ఎక్కడ ఉంటున్నారో పరిసరాల్లోని వారు సైతం చెప్పలేకపోతున్నారని ఉన్నతాధికారులు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన వాటిలో 99.99% దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసిన అధికారులు నివేదికను ఉన్నతాధికారులకు అందించారు. క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం వీటిని మూడు భాగాలుగా విభజించారు. ఇల్లు లేకపోయినా సొంత స్థలం ఉన్న వారిని L-1, ఇల్లు, స్థలం లేని వారు L-2, అర్హులు కాని వారు L-3గా విభజించారు. దరఖాస్తుల క్షేత్రస్థాయి పరిశీలనలో కొందర్ని అర్హులుగా అధికారులు గుర్తించారు. సొంత స్థలం, ఆదాయపన్ను చెల్లిస్తుండటం తదితర కారణాలతో అలాంటి వారిని అనర్హుల జాబితాలో చేర్చారు. అందుకు వీరికి మరో అవకాశం ఇవ్వాలని ఉన్నత స్థాయి అధికారులు భావిస్తున్నారు. వారిని అనర్హులుగా పక్కన పెడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న అభిప్రాయంతో మరో అవకాశం ఇవ్వాలని ప్రాథమికంగా అధికారులు ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం.
ఆ జాబితాలోని మూడు విభాగాలకు చెందినవారి వివరాలను గృహ నిర్మాణ శాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచేందుకు కసరత్తు చేపట్టారు. వారు అర్హులమని నిర్ధారించేందుకు అవసరమైన వివరాలతో మరోసారి దరఖాస్తు చేసుకోడానికి అవకాశం కల్పిస్తే వాటిని పరిశీలించిన తర్వాత ఒకటికి రెండుసార్లు నిర్ధారించుకున్నట్లు అవుతుందని అధికారుల భావిస్తున్నారు. ఈ జాబితాను వెబ్సైట్లో పెట్టడంతో పాటు మొబైల్కు మెసేజ్లు పంపేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్లు ఉన్నతాధికారి వివరించారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఈ పథకం కోసం ప్రభుత్వం యాప్ను తీసుకొచ్చిన విషయానికి తెలిసిందే. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.